హలో అండి. ఇలా మనం కుండల్లో కర్రీస్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. వాటి యొక్క న్యూట్రియంట్ వాల్యూస్ అనేటివి డ్రాప్ అవ్వకుండా ఉంటాయండి. నేనైతే తరచూ డైలీ ఇలాగే చేసుకుంటాను. ఈరోజు నేను క్యాబేజీ కర్రీ చేస్తున్నాను ఇలా కుండలో. ఇలా ఫస్ట్ ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని నెక్స్ట్ ఆనియన్స్ను పచ్చిమిర్చి వేసి కరివేపాకు వేసి కొంచెం అవి మగ్గిన తర్వాత పసుపు వేసానండి. అవి అది కొంచెం వేగగానే వెంటనే క్యాబేజీ వేసి కలిపి మూత పెట్టేసి కొంచెం స్టీమ్లో కొద్దిసేపు ఉడికించాను. ఉడికించిన తర్వాత ఇలా చాప్ చేసి పెట్టుకున్నటువంటి టమాటోస్ వేసాను. తర్వాత సాల్ట్ వేసేసి ఇంకా క్యాప్ పెట్టేసి అలా కొద్దిసేపు స్టీమ్లోనే పెట్టేశానండి. ఇంకా వేరే ఏం ఐటమ్స్ నేను యాడ్ చేయలేదండి, ఎందుకంటే వాటి వల్ల గ్యాస్ ప్రాబ్లమ్స్, కొంచెము హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. సో ఇలా సింపుల్గానే నేను కుక్ చేసుకుంటాను. ఇలా స్టీమ్లోనే ఉడికించడం వల్ల కలే కర్రీ అనేది చాలా బాగా రెడీ అయిపోతుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది.